వైఎస్సార్ రాజశేఖరరెడ్డికు తగిన వారసుడు కాదు జగన్మోహన్ రెడ్డి అని ఎద్దేవా చేసిన మంద మాదిగ కృష్ణ. ఎస్సీ వర్గీకరణ విషయంలో దివంగత రాజశేఖర్రెడ్డి మృతి చెందే వరకు ఒకే మాటపై నిలబడి ఉన్నారని, కానీ ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం కట్టుబడిలేరని ఈ విషయంలో ఆయన తండ్రికి తగిన రాజకీయ వారసుడు కాదని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ అన్నారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో దివంగత రాజశేఖర్రెడ్డి మృతి చెందే వరకు ఒకే మాటపై నిలబడి ఉన్నారని, కానీ ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం కట్టుబడిలేరని ఈ విషయంలో ఆయన తండ్రికి తగిన రాజకీయ వారసుడు కాదని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ అన్నారు. రావులపాలెంలోని శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో శుక్రవారం రాత్రి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులతో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అంశాలపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజశేఖర్రెడ్డికి ఉన్న లక్షణాల్లో ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డికు లేదని, ఇచ్చిన మాట నిలబెట్టుకునే లక్షణం రాజశేఖర్రెడ్డికి ఉంటే అవి జగన్కు లేవనే విషయం ఆయన పాలన తీరు చూస్తే తెలుస్తోందని దుయ్యబట్టారు. షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్లను అనుకూలంగా ఎంపీగా ఉన్న సమయంలో జగన్ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారన్నారు. వైకాపా పెట్టిన తర్వాత ప్లీనరీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉంటామని తీర్మానం చేశారన్నారు. వర్గీకరణకు అనుకూలంగా ఉంటాడని మాదిగలంతా గత ఎన్నికల్లో వైకాపాకు ఓట్లు వేసి గెలిపిస్తే గడిచిన ఐదేళ్లలో ఏనాడు వర్గీకరణకు అనుకూలంగా చర్యలు తీసుకోలేదన్నారు. అసెంబ్లీ నుంచి కేంద్రానికి తీర్మానం చేసి పంపలేదని ఢిల్లీ వెళ్లి ప్రధాని, మంత్రులను కలిసి వస్తున్నారే తప్ప ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడిన దాఖలాలు లేవన్నారు. త్వరలో మాదిగల వైఖరి వెల్లడిస్తాం. ఆంధ్రలో ఎన్నికల షెడ్యూల్ విడుదల కాకముందే రాజకీయ పార్టీలపై మాదిగ వైఖరిని వెల్లడిస్తామని, ప్రధానంగా రెండు అంకాలను ఆధారంగా తమ వైఖరి ఉంటుందని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ, దళితులకు ఇచ్చే సీట్లలో సగభాగం మాదిగ ఉపకులాలకు కేటాయించే పార్టీలకే తమ మద్దతు ఉంటుందని, రాజకీయ పార్టీల నిర్ణయం మేరకు తమ వైఖరిని మార్చి మొదటి వారంలో వెల్లడిస్తామని ఆయన తెలిపారు. ఆంధ్రాలో మాలలకు మాదిగలకు మధ్య తేడా ఒక పర్సెంట్ మాత్రమేనని, అయితే ఉత్తరాంధ్రలో రెల్లి, పైడి, పాకి కులాలతో కలుపుకుంటే మాదిగ ఉపకులాలే ఎక్కువ మంది ఉన్నారని, అందువలన అసెంబ్లీ సీట్లలో గాని, పార్లమెంట్ సీట్లలో గాని, మరే ఇతర శాసనమండలి, రాజ్యసభ సీట్లలో గాని మాదిగలకు సగభాగం కేటాయించిన వారికి తమ మద్దతు ఉంటుందని ఉద్ఘాటించారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా గతంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ గారు ఉద్యమాన్ని సమర్థించిన మొదటి రోజు నుంచి తను అకస్మాత్తుగా మరణించేంత వరకు కూడా తను మాదిగలకు ఇచ్చిన మాట మీద వర్గీకరణ ఉద్యమాన్ని సమర్థిస్తూనే వచ్చాడు. నిజంగా దురదృష్టవశాత్తు ఆయన ప్రమాదంలో, ఎలక్ట్రాల్ ప్రమాదంలో మరణించాడు. కానీ ఆయన గనక జీవించి ఉంటే, ముఖ్యమంత్రిగా కొనసాగితే కేంద్రం మీద ఒత్తిడి పెట్టి వర్గీకరణ ఆయన ఏనాడో అమలు చేయించేవాడు.
ఆయన అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడని, ఇచ్చిన మాట తప్పడని ఆయనకున్నంత పేరు మరెవరికి లేదు తెలుగు రాష్ట్రంలో. ఆయన అంటే మేము గౌరవిస్తున్నాం. తను ఎస్సీ పార్లమెంటు సభ్యుడిగా ఉన్న రోజుల నుంచి తొంభై ఆరు మొదలుకొని రెండు వేల తొమ్మిది గౌరవ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించేంత వరకు ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి వర్గీకరణకు అనుకూలంగా తను చేయాల్సినన్ని చేశాడు. అంతిమంగా అప్పుడు కేంద్ర ప్రభుత్వం వర్గీకరణ చేయలేదు, కానీ తను చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశాడు. అందుకు ఎస్సీ వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో చట్టరూపం దాల్చున్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా సమర్థించాడు. చంద్రబాబు గారు ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని సుప్రీంకోర్టులో రద్దు చేస్తే తిరిగి నిలబెట్టడం కోసం అసెంబ్లీలో తీర్మానం చేశాడు, కేంద్రానికి పంపాడు. కేంద్రం వద్ద సమస్య పెండింగ్లో ఉంటే గౌరవ ప్రధానమంత్రి ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి ఒకటికి నాలుగు సార్లు అఖిలపక్షాన్ని తీసుకెళ్లి కేంద్రం మీద ఒత్తిడి పెంచాడు. కేంద్ర ప్రభుత్వం ఆ ఒత్తిడికి తొలగి ఉషా మెహ్రా కమిషన్ వేసింది. కమిషన్ రిపోర్టు వర్గీకరణకు అనుకూలంగా వచ్చినాక పదే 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 కేంద్ర ప్రభుత్వానికి వర్గీకరణ త్వరగా పరిష్కరించాలని చెప్పి లేఖల మీద లేఖ రాశాడు. అందరినీ కలిసి మాట్లాడుతూ కూడా వచ్చేశాడు. లేఖల మీద లేఖ రాశాడు, అందరినీ కలిసి మాట్లాడుతూ కూడా వచ్చి వచ్చేశాడు. దురదృష్టవశాత్తు అక్కడ మా సోదర వర్గానికి ఉండబడే పలుకుబడి వల్ల వర్గీకరణ జరగలేదు, కానీ తను చేయాల్సిన కర్తవ్యాన్ని మాత్రం వర్గీకరణకు అనుకూలంగా నిజాయితీగా నివర్తించాడు. రెండోసారి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మొదటిసారి శ్రీమతి సోనియా గాంధీ గారికి కృతజ్ఞత చెప్పడానికి వెళ్ళిన సమయంలో కూడా కృతజ్ఞత చెప్పడానికి వెళ్ళిన సమయంలో కూడా ఎస్సీ వర్గీకరణ త్వరగా జరగాలమ్మా అని చెప్పి తను కోరి వచ్చేశాడు. అందువల్ల ఆయన హయాంలో వర్గీకరణ జరగకపోయినా ఆయన మాట నిలబెట్టుకోవడానికి తన శక్తి మేరకు పనిచేసిండు అనే ఒక గౌరవం ఆయన పట్ల మాదిగలకు ఉన్నది, ఆయన పట్ల మాదిగలకు ఉన్నది. కానీ స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ గారి కొడుకుగా రాజకీయాల్లో ఉన్న ప్రస్తుతం వై వైఎస్ఆర్సీపీకి నాయకత్వం వహిస్తూ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉండబడే జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర్ గారిలో ఉన్న లక్షణాల్లో, గొప్ప లక్షణాల్లో మాట ఇస్తే తప్పడు అనే, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడనే ఒక గొప్ప లక్షణాలు రాజశేఖర్ గారు ఉంటే, రాజశేఖర్ గారు కొడుకుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆ లక్షణాలు ఏవి లేవనే విషయం స్పష్టంగా ఆయన పాలనలో రుజువు అవుతున్నది. అందుకు అందుకు సాక్ష్యంగా షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కడప ఎంపీగా ఉన్నప్పుడు ఆనాడు యూపీఏ ప్రభుత్వానికి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి లేఖ రాశాడు. షెడ్యూల్ కులాల వర్గీకరణకు అనుకూలంగా లేఖ రాశాడు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అప్పుడు వీరప్ప మొయిలీ గారికి నేను వినతి పత్రం ఇచ్చే రోజు నా లెటర్ ప్యాడ్ మీద ఇస్తున్న వినతి పత్రం మీద కడప ఎంపీగా ఉన్న జగన్ రెడ్డి గారు సంతకం పెట్టి, అనంతపూర్ ఎంపీ వెంకట్రామరెడ్డి గారితో కూడా సంతకం పెట్టించి మేము ముగ్గురం కలిసి ఆ రోజు న్యాయశాఖ మంత్రికి ఇచ్చాం. కాంగ్రెస్కు రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీ పెట్టిన తర్వాత మొదటి ప్లీనరీ సమావేశాలు కడప జిల్లాలోని స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ గారి సమాధి సాక్షిగా ఇడుపులపాయలో జరిగినప్పుడు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు కట్టుబడి ఉంటామని చెప్పి అందులో తీర్మానం చేశాడు. మేము వర్గీకరణకు అనుకూలంగా ఉంటాడు కదా అని చెప్పి మా మాదిగలు కూడా విశ్వసించి మొన్నటి ఎన్నికల్లో జగన్ రెడ్డి గారికి ఆయనకు ఓట్లేశారు. దురదృష్టవశాత్తు షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద ఇప్పుడు ఐదేళ్లు దగ్గరకు వచ్చింది, కానీ ఏనాడు వర్గీకరణకు అనుకూలంగా ఒక చర్య చేపట్టలేదు. ఏనాడు వర్గీకరణకు అనుకూలంగా అసెంబ్లీ తీర్మానం చేసి పంపలేదు. పదే పదే ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారి నుంచి మొదలుకుంటే, హోంశాఖ మంత్రి అమిత్ షా గారి నుంచి మొదలుకుంటే, సంబంధిత ఆంధ్రప్రదేశ్కి అవసరమైన సంబంధిత మంత్రులందరినీ కలిసి వస్తున్నాడు. కానీ ఏ ఒక్క రోజు కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కేంద్రానికి విజ్ఞప్తి చేయలేదు. అంతేకాకుండా కనీసం ఈ ఐదేళ్లలో షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద కనీసం మాట్లాడదాం, మీకు మీరు మా సహకారం గతంలో కోరిండ్రు, మేము కూడా మీకు సహకారం అందించాం, ఇట్లాంటప్పుడు మీరు వర్గీకరణకు అనుకూలంగా ఉన్నారా లేదా తేల్చుకోవడానికి కనీసం మిమ్మల్ని కలవడానికి వస్తాం, దయచేసి ఒక అపాయింట్మెంట్ ఇవ్వమన్నా కూడా ఈ ఐదేళ్లలో ఒకనాడు మేము కలవాలనుకున్నా కూడా మాకు ఇంతవరకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అంతకంటే ముఖ్యంగా అంతకంటే ముఖ్యంగా షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి సమక్షంలో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ కేసు విచారించింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వం తరఫున కేకే వేణుగోపాల్ గారిని లాయర్గా పెట్టారు. రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు సుప్రీంకోర్టులో ఈ విషయం ఉంటే కేకే వేణుగోపాల్ గారిని లాయర్గా పెట్టారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిధిలో ఉన్నప్పుడు కేకే వేణుగోపాల్ గారిని, సీనియర్ అడ్వకేట్ వేణుగోపాల్ గారిని చంద్రబాబు గారు పెడితే రెండు వేల నాలుగు వచ్చే సమయానికి వర్గీకరణ సమస్య ఢిల్లీకి వెళ్ళేటప్పటికి, సుప్రీంకోర్టుకి వెళ్ళేటప్పటికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అదే కేకే వేణుగోపాల్ నియమించాడు. మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసే గనక, షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం గనక మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఒక లాయర్ను పెట్టండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేసినా కూడా, బహిరంగ విజ్ఞప్తి చేసినా కూడా, ఆయనకు బహిరంగ లేఖ రాసినా కూడా దురదృష్టవశాత్తు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వాదించడానికి సుప్రీంకోర్టులో ఒక లాయర్ను పెట్టకపోవడం, కనీసం వర్గీకరణకు అనుకూలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కనీసం అడ్వకేట్ జనరల్నో లేదా మరొకరినో పంపి వాదించకపోవడం, అసలు వర్గీకరణకు అనుకూలంగా ఒక లాయర్ని పెట్టకపోవడం చూస్తే రాజశేఖర రెడ్డి గారిలో ఉండబడే గొప్ప లక్షణాల్లో ఒక్క లక్షణం కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో కనిపించట్లేదు అనడానికి మా వరకు మా అంశమే సాక్ష్యం అనే విషయం కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను. నేను ఇంకా వేరే అంశాల జోలికి నేను వెళ్ళి ఆ విషయంలో నేను మాట్లాడతలేను. కానీ రాజశేఖర రెడ్డి గారు తొంభై ఆరులో వర్గీకరణకు అనుకూలంగా మాట ఇచ్చిన కాడ నుంచి తను చనిపోయే ముందు వరకు దశాబ్దాల పాటు వర్గీకరణకు ఎట్లా కట్టుబడి ఉన్నాడో, ఎలాంటి స్టెప్స్ తీసుకొని ముందుకెళ్ళాడో ఆధారాలు మా ముందున్నాయి. కానీ వర్గీకరణకు అనుకూలంగానే మాట్లాడిన, లేఖ రాసిన, తీర్మానం చేసిన, మా లెటర్ల మీద సంతకం పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో మాత్రం వర్గీకరణకు అనుగుణంగా ఒక మాట మాట్లాడకపోవడం, కనీసం మాట్లాడదామంటే అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, సుప్రీంకోర్టులో కేసు మాదిగల్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వదిలేసినట్టుగానే నేను వర్గీకరణకు అనుకూలంగా ఉండను, మీరు నాకు ఓటైతే వేయండి లేకపోతే మానుకోండి అనే పద్ధతిలోనే మమ్మల్ని విస్మరించినట్టుగానే కనిపిస్తుందనే విషయం కూడా స్పష్టమవుతుంది. ఏది ఏమైనా ఏది ఏమైనా మాకు షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద ఏ పార్టీ అభిప్రాయం ఎలా ఉన్నదనేదే మాకు ముఖ్యం. రేపు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వస్తుందేమోనని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే న్యాయ వ్యవస్థ కనుక న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. కానీ న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయం జరగాలన్నా అంతిమంగా ప్రభుత్వాలే మళ్ళీ దాన్ని మళ్ళా అమలు చేయాల్సి వస్తుంది. కాబట్టి అమలు చేసే విషయంలో మరి ఇప్పటికైతే మాకు అనుమానాలు వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పిండు అని, సుప్రీంకోర్టులో ఒక లాయర్ను పెట్టకపోవడం అందుకు రుజువు అవుతుందని మాకు స్పష్టంగా ఆధారాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ అయినప్పటికీ ఏ రాజకీయ పార్టీ ఏ వైఖరి కలిగి ఉన్నదనే విషయంలో భవిష్యత్తులో తేల్చుకోవడానికి మేము ఇప్పటికీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి అపాయింట్మెంట్ కోరుతున్నాం, కలిసి మాట్లాడడానికి. రెండోది చంద్రబాబు గారి అపాయింట్మెంట్ కూడా కోరుతాం మాట్లాడడానికి, పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కోరుతాం మాట్లాడడానికి. అదే సమయంలో బీజేపీ అధ్యక్షురాలు సోదరి సోదరి పురంధేశ్వరి అది అది అపాయింట్మెంట్ కూడా కోరుతాం. అట్లనే అన్ని ప్రధాన రాజకీయ పార్టీల అపాయింట్మెంట్ కోరుతాం. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు అనంతరం ఎస్సీ వర్గీకరణ అంశం మీద ఏ పార్టీ ఏ వైఖరి కలిగి ఉన్నదనే విషయాన్ని తేల్చుకోవడానికి ముందుగానే మేము అందరినీ కలిసి చర్చించాలనుకుంటున్నాం. భవిష్యత్తు రోజుల్లో ఎన్నికల సమయంలో మా నిర్ణయం మాత్రం, భవిష్యత్తు రోజుల్లో ఎన్నికల సమయంలో మా నిర్ణయం మాత్రం ఎస్సీ వర్గీకరణను ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా అమలు చేస్తాం అని నిర్దిష్టంగా హామీలు ఇచ్చి నిర్దిష్టంగా మేనిఫెస్టో పెట్టి ముందుకొచ్చిన వాళ్ళకి మా సహకారం ఖచ్చితంగా మేము అందిస్తాం. కానీ ఎస్సీ వర్గీకరణ అంశమే పట్టి పట్టనట్టుగా ఉండి ఎస్సీ వర్గీకరణ అంశమే మాకు సంబంధం లేదని, అసలు మాకు తెలియనే తెలియదని మౌనం వహిస్తున్న రాజకీయ పార్టీ ఏదైనా, అది వైసీపీ అయినా మరొకటైనా, దానికి తగిన రాజకీయ బుద్ధి చెప్పడానికి మాత్రం తప్పకుండా మేము సిద్ధమవుతామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తూ మా నిర్ మా అంశాన్ని పరిష్కరించడానికి ఎవరు ముందుకు వచ్చినా వాళ్ళకి మా సహకారం అందిస్తాం. ఎవరు మా అంశానికి దూరంగా ఉన్నా వాళ్ళకు మేము దూరంగా ఉంటాం. రాబోయే ఎన్నికల చిత్రపటంలో ఎమ్మార్పీఎస్ పాత్ర ఆ విధంగానే ఉంటుందనే విషయం కూడా గుర్తు చేస్తూ నేను మాత్రం చెప్పదలుచుకున్నా, వైఎస్ రాజశేఖర్ గారికి జగన్మోహన్ గారి కన్న కొడుకే, కానీ రాజశేఖర్ గారి ఆశలు నెరవేర్చే విధంగా ఆయన దృక్పథానికి తగ్గట్టుగా ఆయన రాజకీయ వారసుడు కాదనే మాత్రం స్పష్టంగా మేము పేర్కొంటున్నాం. అది వేరే అంశాలతో మేము విశ్లేషించట్లేదు, కానీ మా వర్గీకరణ అంశం మీదనే రాజశేఖర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పోలిక ఆకాశానికి భూమికున్నంత ఉన్నది. ఆయన ఒక మాట అంటే మాట అన్నకా నుంచి చనిపోయేంత వరకు కూడా అదే మాట కట్టుబడి ఉండి ముందుకొచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాటకు కట్టుబడి లేడు. దీంట్లోనే తేలుతుంది తండ్రికి దగ్గర రాజకీయ వారసుడు కాదనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం. మేము ఎమ్మార్పీఎస్ పరంగా ఒక రాజకీయ నిర్ణయం తీసుకునే ముందు మొదటిది టోటల్గా మా జాతి భవిష్యత్తుకు ఉపయోగపడే వర్గీకరణ అంశం, దాని పట్ల రాజకీయ పార్టీల వైఖరి ఏందనేది ముందు తేల్చుకుంటాం. రెండు, అన్ని పార్టీలు మేము డిమాండ్ చేస్తున్నాం. ఇరవై తొమ్మిది స్థానాలు అసెంబ్లీలో ఉన్నాయి, నాలుగు పార్లమెంట్లో ఉన్నాయి, శాసన మండలి కూడా ఉన్నది, అటు రాజ్యసభలో కూడా ఉన్నది. ఇగో మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దళితులకు ఇచ్చే అసెంబ్లీ సీట్లలోనైనా పార్లమెంట్ సీట్లోనైనా ఏ సీట్లోనైనా ఖచ్చితంగా సగ భాగం మాదిగా రెల్లి ఉపకులాలకు ఇవ్వాల్సిందే. ఎందుకంటే మేము మేము ఉమ్మడి ఇప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా జనాభాలో మాలా మాదిగల మధ్యలో తేడా వన్ పర్సెంట్ మాత్రమే కనిపిస్తున్నది. టోటల్గా ప్రభుత్వాల దగ్గర ఉండబడే జనాభా లెక్కల ప్రకారం చెప్తున్నా నేను. మాలా మాదిగల మధ్యలో తేడా వన్ పర్సెంట్ ఉండవచ్చు, వన్ పర్సెంట్ మాలలు ఎక్కువ ఉండొచ్చు, వన్ పర్సెంట్ మాల మాదిగలు తక్కువ ఉండొచ్చు. కానీ మన ఉత్తరాంధ్రలో ఉండబడే రెల్లి పైడి పాకి వర్గం కలిస్తే మాలాతులతో పోల్చుకుంటే మాదిగ రెల్లీల సంఖ్య జనాభాలో ఎక్కువ ఉంటుంది. మరి అన్యాయం గురైన వర్గంలో మా రెల్లి పైడి పాకి వాళ్ళు కూడా ఉన్నారు కనుక ఎస్సీ వర్గీకరణ కోరుతున్నది మాదిగలొక్కలే కాదు, రెల్లి ప్రజలు కూడా కనుక అధిక జనాభా మళ్ళీ ఇక్కడికి వస్తుంది. కాబట్టి మేము అడుగుతున్నాం, ప్రతి దాంట్లో సమానమైన వాటా మాకు అన్ని రాజకీయ పార్టీలు ఇవ్వాలి. అదే సమయంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ముఖ్యంగా కోనసీమకు సంబంధించిన జిల్లాలో ఉండబడే రిజర్వ్ స్థానాల్లో కూడా మాకు న్యాయమైన వాటా అసెంబ్లీ సీట్లు ఇవ్వాలి. అదే సమయంలో రాజ్యసభలో కూడా మా మా అంశాన్ని ముందుకు తీసుకొస్తామని, రాజ్యసభలో కూడా మాకు కేటాయిస్తామని, శాసన మండలి కూడా మాకు కేటాయిస్తామని చెప్పి ప్రతి రాజకీయ పార్టీ ముందుకు రావాలి. ఈ రెండు అంశాలే బేస్గా చేసుకొని మా నిర్ణయం ప్రకటిస్తాం. ఒకటి ఎస్సీ వర్గీకరణ అంశం, రెండు మాదిగల రాజకీయ ప్రాతినిధ్య అంశమే ఆసరా చేసుకొని దాన్ని చూసుకొని మా నిర్ణయం ప్రకటిస్తాం. ఎవరికి అనుకూలంగా ఉన్నాం, ఎవరికి వ్యతిరేకంగా ఉన్నాం అనే విషయం కూడా మా సొంత అభిప్రాయంతో కాకుండా వర్గీకరణ అండ్ రాజకీయ ప్రాతినిధ్యం మీదనే ఆధారం చేసుకొని మా రాజకీయ నిర్ణయాన్ని అతి త్వరలో ప్రకటిస్తాం. అందులో భాగమే ఆంధ్రప్రదేశ్లో నా పర్యటన కొనసాగుతుంది. దాదాపు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నేను ఆంధ్రప్రదేశ్లో ప్రతిరోజు రెండు ఉమ్మడి జిల్లాల చొప్పున పర్యటన చేస్తున్నా. ఇరవై ఎనిమిది తారీఖు అయిపోయిన వెంటనే ఏ క్షణమైనా మా ప్రకటన, ఇగో ఈ పార్టీ మాకు అనుకూలంగా ఉంది, ఈ పార్టీ మాకు అనుకూలంగా లేదు అని వర్గీకరణ విషయంలో విశ్లేషించుకొని, సీట్ల సంఖ్యను కూడా విశ్లేషించుకొని, ఏ పార్టీ మాకు అనుకూలంగా ఉన్నది, ఏ పార్టీ మాకు వ్యతిరేకంగా ఉన్నదో ఖచ్చితంగా విశ్లేషించుకొని మార్చి మొదటి వారం లోపే నోటిఫికేషన్ రావడానికంటే ముందే మా నిర్దిష్టమైన ప్రకటన ఆంధ్రప్రదేశ్లో చేస్తామనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం.